ఏదైతే పోసాని మురళీకృష్ణ మాట్లాడినటువంటి మాటలు ప్లే చేస్తే ఎవరు కూడా చూడలేరు. నీ భార్య నీకు పిల్లల్ని కనలేదు, పని మనుషులకి కంది, లేకపోతే నీ పిల్లలు పెద్దయిన తర్వాత కూడా నీకు రక్త కన్నీరు తెప్పిస్తా అంటే ఏం చేస్తావు? ఎంత వయసు వచ్చినా నువ్వు సావబోయే టైంలోనైనా నువ్వు ఏదో చేసి రక్త కన్నీరు తెప్పిస్తావా? ఇలాంటి వాళ్ళు సినిమా రంగంలో ప్రముఖంగా ఉండి, రాజకీయాల్లో అనుభవం ఉండి, రాజకీయ పార్టీల అనుభవం ఉండి, అనేక మంది అనేక సార్లు శాసనసభలకి ఎన్నికయి శాసనసభలో మాట్లాడినటువంటి వ్యక్తులు ఎటువంటి ప్రోద్బలం లేకుండా, ఎటువంటి ట్రైనింగ్ లేకుండా, ఎటువంటి రాజకీయ కుట్ర లేకుండా మాట్లాడాలంటే నమ్మాలా? మాట్లాడారంటే నమ్మాలా? ఇంత దుర్మార్గం చేశారు. అంటే పద్నాలుగు పదిహేను సంవత్సరాలు అధికారంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, నలభై సంవత్సరాలు రాజకీయాల్లో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, అలాంటి వ్యక్తిని కూడా వ్యక్తిగత హననం చేసి మానసికంగా కృంగదీసి రాజకీయాలకి దూరంగా పెట్టాలి అనే కుట్ర మామూలు కుట్ర అండి. మనకి బూతులా కనపడుతుంది, బూతుల యొక్క కుట్రలు ఉన్నాయి. ఎవడైనా తట్టుకోలేక సచ్చారో, ఎవరైనా తట్టుకోలేక రాజకీయాలకు స్వస్తి చెబుతారో, ఎవరైనా తట్టుకోలేక కుటుంబంలో కలహాలు వచ్చి విడిపోతేనో ఇక రాజకీయాలే ప్రత్యర్థులే ఉండరు అనేటువంటి కుట్ర నాకు ఉంది. కాబట్టి వీళ్ళు క్షమించకూడదు. సభ్య సమాజంలో వీళ్ళు అసలు మనుషులుగా కూడా పరిగణించకూడదు. రాజకీయాలంటే హుందాగా ఉండాలి, రాజకీయాలంటే అర్థం అభివృద్ధి వైపున ఉండాలి, రాజకీయ ప్రత్యర్థులు కూడా గౌరవించాలి. కేవలం ప్రజాస్వామిక భాషతోనే రాజకీయ ప్రత్యర్థులు కూడా మనం ఎదుర్కోవాలి.